హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం hyundai Creta S X variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు తెలంగాణ కారు అండి. ప్రస్తుతానికి తెలంగాణ ఖమ్మంలో అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కారు బజార్ అంటే నా కారు బజార్లో అయితే ఉంది. మన కారు బజార్ లొకేషన్ చూసుకున్నట్లయితే Telangana state Khammam district Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కారు బజార్ అయితే ఉందండి. ఈ కారు సేల్కి అయితే మన దగ్గరికి అయితే వచ్చిందండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మన కార్ బజార్కి రావాల్సి ఉంటుంది. ఇది తెలంగాణ కారు కాబట్టి ఫైనాన్స్ కూడా మీకు కావాలంటే ఫైనాన్స్ కావాలన్నా కూడా ఫైనాన్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే hyundai Creta S X variant అండి. రెండు వేల పద్దెనిమిది కారు, రెండు వేల ముప్పై మూడు దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అని ఓనర్ గారు అయితే అంటున్నారండి. నేనైతే షోరూమ్ ట్రాక్ అయితే తీయలేదు. ఒకవేళ మీకు షోరూమ్ ట్రాక్ కావాలనుకుంటే బండి నెంబర్ షోరూంలో చెప్తే ట్రాక్ అయితే ఇస్తారండి. ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. కారు బాడీ పరంగా కానీ ఇంజన్ పరంగా కానీ బాగుంది కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ అయితే పెడుతున్నానండి. అలాగే చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే నాలుగు టైర్స్ కూడా యాభై శాతం ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై శాతం అయితే ఉంది. అలాగే డైమండ్ కట్ ఎలైవీల్ అయితే ఉంది. ఎలైవీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. మైలేజ్ విషయంలో వన్ లీటర్ డీజిల్కి హైవే మీద పక్క పద్దెనిమిది నుంచి ఇరవై మధ్యలో అయితే మైలేజ్ అయితే వస్తుందండి హైవే మీద. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. స్మార్ట్ సెన్సర్కి సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే సేఫ్టీ పరంగా రెండు air bags, A B S, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ వందకి ఎనభై శాతం ఉన్నాయి. కారు బాడీ పరంగా కలర్ చూసుకున్నట్లయితే మిల్క్ వైట్ అండి. కారు కలర్ వచ్చేసి వైట్ కలర్ కారు. అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్ అండి. ఇక పిల్లర్స్ లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి మూడు మూడు ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే ఇక ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే ఆప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రెండు లెగ్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా ఉంది. ఇక బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే బూట్ కానీ డిక్కీ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఈ కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఒకసారి మీరు కూడా మీ మెకానిక్స్ని తెచ్చి చూపించుకున్న తర్వాత నచ్చితేనే తీసుకోండి, బలవంతం అయితే లేదు. ఒకసారి ఈ కారు షోరూమ్ నుంచి అంటే మన మెకా మన షెడ్ నుంచి బయటికి వెళ్ళిన తర్వాత తెల్లారొచ్చి అది ఉంది ఇది లేదంటే మాత్రం బండి అయితే రిటర్న్ తీసుకునేది అయితే ఉండదండి. ఫ్రెండ్స్, ఇక ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే తెలంగాణలో ఇక్కడ మన ఖమ్మంలో చూసుకున్నట్లయితే కాస్ట్ తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారండి. డైరెక్ట్ పిలిపిస్తా, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. ఓనర్ని కావాలంటే పిలిపిస్తా, ఫోన్లో మాట్లాడిపిస్తాను. తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Hyundai Creta S X variant, front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి ఎనభై శాతం ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ లుకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మేజర్గా మైనర్గా అంటే ఇక చిన్న చిన్న అంటే అవి కామన్. అలాగే టైర్స్ ఒక యాభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే మొత్తం డోర్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. డోర్ సౌండ్స్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఒక యాభై శాతం నలభై యాభై శాతం టైర్ ఉంది. డైమండ్ కట్ అలాయ్ వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉంటాయి. బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బూట్లో కూడా ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్నీ టైర్ ఒక దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ వచ్చేసి ఒక నలభై శాతం వెనకాల ఉన్నాయి. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ ఒక ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రిక్వెస్ట్ సెన్సార్స్, ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కీస్ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా అయితే ఉన్నాయండి. అలాగే రీడింగ్ చూసుకున్నట్లయితే ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. ఒకసారి మీరు కూడా ట్రాక్ చెక్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఏసీ చిల్డ్ ఏసీ అండి, ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ. అలాగే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. Six speed manual gear box వస్తుంది. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే క్లచ్ కూడా స్మూత్గానే అయితే ఉందండి. సేఫ్టీ పరంగా రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఏబిఎస్ అయితే ఉంటుంది. నావిగేషన్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే రివర్స్ కెమెరా కూడా అయితే ఉందండి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ కూడా నాలుగు పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. టైర్స్ చూసుకున్నట్లయితే ఒక యాభై శాతం నలభై యాభై శాతం టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్లో ఉన్నటువంటి లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇంజన్ యొక్క నాయిస్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే బ్యాటరీ అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. A B S anti lock braking system అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ అయితే బయటికి రావట్లేదు. అలాగే బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రెండు వేల పద్దెనిమిది hyundai Creta S X ఇరవై ఎనిమిది ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు తిరిగింది. సెకండ్ ఓనర్ కార్ అండి. రెండు వేల పద్దెనిమిది కారు, కీ సింగిల్ కీ అయితే ఉంది. ఇన్సూరెన్స్ లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కారు. తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. తెలంగాణ బండి కాబట్టి మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నా అందరికీ బాయ్, జై హింద్.